అందరికీ నమస్కారం. శ్రీ గురు చరిత్ర చెప్తున్నాము. చెప్పే ముందు మూడు సార్లు ఓంకారం చేద్దాము. శ్రీ గురు చరిత్ర ఇరవై ఐదో అధ్యాయము. శ్రీ గురుడు అకల్కోట స్వామిలాగా విద్యా గర్వాంధులైన పండితులకు గర్వభంగం చేయడానికి అంత్యజుని చేత వేదం చదివిస్తారు. ఈ ఈ పండితులు వేద విప్రనిందలో యువనరాజు చేతిలో కీలుబొమ్మలయ్యారు. వీరిని నిగ్రహించడానికి సన్యాస ధర్మాన్ని అతిక్రమించి శాస్త్రవాదంలో వారిని ఓడించవచ్చో లేదో తెలియని శిష్యుని కోరికపై శ్రీగురుడు తమ ఆశ్రమ ధర్మం అతిక్రమించకుండానే వారిని నిగ్రహించటం వారి ధర్మ దక్షతకు సర్వసమర్థతకు నిదర్శనం. అట్టి ధర్మ సందేహం కలిగిన సచ్చిష్యుడు సద్గురువును శరణు పొందాలని చూసిన. గురుడు అకలికోట స్వామి విద్యాగంధర్ ఆ గర్వాంధులైన పండితులు కొంతమంది శ్రీ గురుణ్ణి రకరకాలుగా హేళన చేస్తారు, వేద విప్రనింద కూడా చేస్తారు. అప్పుడు యువనరాజు చేతిలో కీలుబొమ్మ అయ్యారు. రాజు రాజు తోటి వాళ్ళు పండితుల్ని నిగ్రహించడానికి సన్యాస ధర్మాన్ని అతిక్రమించకుండా కూడా శాస్త్రవాదంలో వారిని ఓడించవచ్చో లేదో తెలియని శిష్యుని కోరికపై గురుడు ఏం చేస్తాడంటే ఆశ్రమ ధర్మం అతిక్రమించకుండా కూడా ధర్మ దక్షత సర్వసమర్థత రెండు చేస్తూనే ఆ పండితుల గర్వాన్ని అనుస్తాడు. అయితే ఆ అట్టి ధర్మ సందేహం కలిగిన సచ్చితుడు ఎవరైనా సరే ధర్మ సందేహం కలిగితే కనుక ఆ ధర్మ దక్షతకు సర్వ సమర్థత కోసము సద్గురువుని శరణు పొందాల్సి ఉంటుంది.
మనం వాదించకూడదండి ఏదైనా. ఎందుకంటే శాస్త్రం తెలుసున్న వాళ్ళు, తర్వాత పాండిత్యంలో నిజంగానే ఆ శాస్త్రాన్ని అనుసరించే వాళ్ళు, వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి గురువును ఆశ్రయించి కూడా మనం మన ఏదైనా సందేహం ఉంటే తీర్చుకోవచ్చు. కానీ అహంకారంతో వాదన చేయకూడదు. ఎంత స్తోత్రియత పాండిత్యము కూడా ధనకీర్తి కాంక్ష వలన వ్యర్థమే కాక అరిష్టప్రదమని కూడా తెలియాలి. ఎంత పండితుడైనా ఎవరైనా సరే వాళ్ళు ధనకీర్తి కోసము పాండిత్యం చేస్తే కూడా అది వ్యర్థం. అందుకే పూర్వము ఎంతో మంది ఎంతో పాండిత్యాన్ని సంపాదించ కూడా ఒకవేళ రాజులు ఎవరైనా సరే భగవంతుడు గురించి కీర్తించేవారు తప్పించి ఎంత ధనం ఇస్తానన్న రాజుల మీద ఒక్క పద్యం కూడా రాసేవారు. మీరు త్యాగరాజు, అన్నమయ్య వీళ్ళందరినీ కూడా ఎవరు స్తుతించడానికి, మానవులను స్తుతించడానికి వాళ్ళు పాండిత్యం ఉపయోగించేవారు కాదు. వాళ్ళు సంపాదించిన పాండిత్యం అంతా దైవారాధనకు ఉపయోగించేవారు. అందుకని ఆ ఇక్కడ అలాంటి పాండిత్యము ధనకీర్తి కోసము, కాంక్ష కోసము, వీటి కోసము ఉపయోగిస్తే కనుక వ్యర్థం అంటున్నారు. అది అరిష్టం అని కూడా చెప్తున్నారు. సమర్థ సద్గురు సమాగమనం వలన కానీ శ్రోత్రియత పాండిత్యము ఆ సార్థకం కావన్నమాట. అంతేకాదు, నిజమైన సద్గురు భక్తుడు సద్గురువు కూడా దుష్టలంత రెచ్చగొట్టినా కూడా తామే ప్రమాణము పలికి ఋషి ప్రోక్తమైన శాస్త్రమే ప్రమాణమని చెప్పి దాన్నే సామాన్య సాధకుల వలె శ్రద్ధతో వాళ్ళు కూడా పాటిస్తారు. నిజమైన గురువుకి అన్నీ తెలిసినా కూడా వాళ్ళ పాండిత్యాన్ని ఎక్కడ ప్రదర్శించరు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ప్రదర్శించరు. అలాగే ఆ భక్తుడు సద్గురువు కూడా దుష్టులు ఎంత రెచ్చగొట్టినా కూడా నిజమైన భక్తుడు కూడా ఎంత రెచ్చగొట్టినా కాముగానే ఉండగలుగుతారు. ఎవరు ఎవరు మళ్ళీ అలా రెచ్చిపోతారంటే వాళ్ళు మేమే గొప్పవాళ్ళం అనుకున్న వాళ్ళు మాత్రమే తమ పాండిత్యాన్ని ముందు అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళు వేస్తూ ఉంటారు. సద్గురు చెప్పిన వేదస్థుతి రూపమైన ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలు పాఠకులకు పవిత్రతను, నిరహంకారాన్ని, సద్గురుపై భక్తిని కూడా పెంపొందిస్తాయి. అటుపైన శ్రీగురుడు చేసిన దివ్య లీలను వినిపించమని ప్రార్థించిన నామధారకుడికి సిద్ధముని ఇలా చెప్పాడు. ఒకప్పుడు వైఢూర్య నగరంలో ఒక ముసల్మాన్ పరిపాలిస్తుండేవాడు. అతడు హిందూ మత ద్వేషి, ఎంతో కఠినాత్ముడు కూడా. అతడు తన రాజ్యాంగంలో రాజ్యంలో గల వేద వేదాంగ పాం పా పారంగతులైన పండితులందరినీ కూడా నిర్బంధంగా తన దగ్గరికి రప్పించుకొని తన ఎదుట వేదమంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తూ ఉండేవాడు. అంటే ఆ హిందూ మతం కాకుండా ముస్లిం మతం కానీ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళు హిందూ మత ద్వేషం, ఎంతో కఠినంగా కూడా బిహేవ్ చేసేవారు. సో అలా కఠినంగా ఉన్నప్పుడు అతడు తన రాజ్యంలో ఉన్న వేద పండితుల్ని, బ్రాహ్మణుల్ని హింసించేవారు. పూర్వం అంతా ఇలా జరిగేది. అతను ఏం చేసేవాడంటే ఆ పండితులందరినీ నిర్బంధించి దగ్గరికి రప్పించుకుని తన ఎదుట వేద మంత్రాలు చదివి వాటి అర్థాలు చెప్పమని శాసించేవాడు. అందుకు అంగీకరించిన వారికి ధనాశ చూపిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ కొందరు శిష్టాచార్య పరులు అలా చేయకుండా ఉండడం వల్ల తమ వల్ల కాదని చెప్పి నిరాకరిస్తే కొందరు నికృష్టులు మాత్రం అతడిచ్చే సంభావన ఆశించేవారు. నిజంగా ఉండేవాళ్ళు కొంతమంది మా వల్ల కాదని చెప్పి దెబ్బలన్నా తినేవారు, శిక్ష కన్నా అనుభవించేవారు. కానీ డబ్బు ఆశ చూపిస్తే కొంతమంది చెప్పేవారు. సంభావాలను ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థము చెప్తుండే. పూర్వము అంటే గుణాన్ని బట్టి కులం పెట్టారు. ఆ గుణానికి తగ్గట్టుగా ఆ జ్ఞానము కూడా ఉండేది. అంటే ఆ కులంలో, అంటే ఆ కులము అని అంటే గుణమే కదండి. శాస్త్రము ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు వేదాలు చదువుకుని వాళ్ళు ధనం కోసం చూడకూడదు. అందుకని బ్రాహ్మణుల్ని మిగతా వాళ్ళు పోషించాలి, రాజులు పోషించాలి అని. ఎవరైతే మనము వేద పా చేస్తారో వారికి దానము, లేకపోతే వాళ్ళు అలా డబ్బుల కోసం తడుముకుంటే ఈ శాస్త్రం వల్లి వేయడానికి కానీ ఆశ పుట్టిస్తుందని భయమేసి అలా పెట్టారు జీవన విధానములు. అందుకని ఒక బ్రాహ్మడికి గోదానం చేసిన, ఒక బ్రాహ్మడికి భూదానం చేసిన, వస్త్రదానం చేసిన, ఏమి ఇచ్చినా అన్ని పుణ్యం అని ఎందుకు చెప్పారు అని అంటే వాళ్ళు తమ కోసం చూసుకోకుండా ఆ శాస్త్రం లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తున్నారు కాబట్టి వారికి మనం ఏదన్నా దానం ఇవ్వడం అనేది పుణ్యం. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. ఒకప్పుడు అలాగా వాళ్ళ నోటి నుంచి మంత్రము వస్తే దాని శబ్దము, దాని తరంగము చాలా పవర్ఫుల్గా ఉండేది. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ తినేవారు కాదు, సంధ్య చేసుకునేవారు, లేకపోతే మంత్రము వల్లి వేసేవారు, వేదాలు పారాయణం చేసేవారు, ధర్మంగా జీవించేవారు, మడి ఆచారంతో ఉండేవారు, శాస్త్రం గట్టిగా పట్టుకునేవారు. ఇవన్నీ కలిపి వాళ్ళని శుద్ధి చేసి ఉంచేవి. అందుకని వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ నోటి నుంచి మంత్రము అన్నీ కూడా ఫలించేవి. సో కాబట్టి ఒక గో వాళ్ళ పిల్లలు పోషించబడ్డానికి గోవుల్ని, భూముల్ని ఇచ్చేవారు. ఇప్పుడు అసలు డబ్బు కోసం పనిచేస్తే, ఎవరైనా డబ్బు కోసం పనిచేస్తే వాళ్ళ శక్తి పోతుంది. అలా శక్తిహీనులై ఉంటున్నారు చాలా వరకు. కానీ ఇప్పుడు కూడా చాలా మంది మహాత్ములు ఉంటారు. డబ్బు కోసం అసలు ధర్మాన్ని తప్పేసే పరిస్థితి ఉండదు. ఇంట్లో ఎంత ఇబ్బంది అయినా సరే డబ్బు కోసం శాస్త్రాన్ని అమ్ముకోరు, శాస్త్రాన్ని వదిలివేయరు కూడా. అలా ధర్మము పాటించేవారు కాబట్టి మంత్రము కూడా ఫలించేది.
పళ్ళెంలో డబ్బుల కోసం ఎదురు చూ అందుకనే పూజ అయిపోయిన తర్వాత సంభావన ఇచ్చేవారు. పూజకు ముందు ఇస్తే వాడు మనసు చివుక్కుమంటుంది, లేకపోతే ఆశ పుడుతుంది అని చెప్పి అయిపోయిన తర్వాత ఏమి ఇస్తారో అవన్నీ పళ్ళెంలో పెట్టి ఇచ్చి దండం పెట్టుకునేవారు. అంటే పూజ కోసము లేకపోతే పూజ సామాగ్రి లేకపోతే ముందు ఇంత బేరం ఆడుకోవడం ఏం లేదండి అస్సలు. ఇప్పటికీ కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు. మనము పూజ కోసము వాళ్ళు ఏమి ఆశించరు. పూజ అయిపోయిన తర్వాత మనం ఇచ్చింది తీసుకుని వెళ్ళిపోతారు. అలాంటి మహాత్ములు ఉన్నారు. అంటే వైదిక ధర్మాలకు విరుద్ధంగా వేదార్థము చెప్తూ ఉండడం ఇదంతా తప్పు. యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాల్లో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింస నిందించడం తగదని అవహేళన చేస్తుండేవాడు. అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తుండేవాడు. ఆ సంగతి విని ధనాశాపరులు ఎందరో అతని మెప్పును కోరి అతని వద్దకి తమకై తాము వచ్చి వేదార్థం చెప్పసాగుతూ ఉండేవారు. అది అవహేళన చేయటము, నవ్వుకోవడము, ఇదంతా క్రూ అంటే క్రూరత్వము, మతానికి సంబంధించి ఇతర మతాలని పాడు చేయటం, ఇవన్నీ పాపంలో కూడా వస్తాయండి. కానీ జనులకు తెలియదు. మనం మాట్లాడుకోకూడదు. నువ్వు ఎందులో ఉన్నావో అందులో నువ్వు ధర్మం పాటిస్తున్నావా లేదా చూసుకోవాలి తప్పించి ఎవరో వేరే వాళ్ళ దాని గురించి మనం మాట్లాడటము ఇవన్నీ చేయకూడదు. ఒకనాడు ఉత్తరాది నుండి వేద ప వేద పండితులైన బ్రాహ్మణులు ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి, రాజా, సకల విద్యల్లోనూ మాకు సాటి అయిన వారు ఎవ్వరూ లేరు, ఎక్కడా లేరు. మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించటానికి బయలుదేరాము. కాబట్టి మీ రాజ్యంలో మాతో వాదించగలిగే విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి అని చెప్పారు. పూర్వం అలా వచ్చేవారు. వాళ్ళు వాళ్ళ దేశంలో వాళ్ళ రాజ్యంలో పాల్గొని ఇంకా అక్కడికంటే ఇంకా ఎవరైనా, రాజులు కూడా అంతే కదండి, ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ రారాజులు అయ్యేవారు. సంపదను పెంచుకోవడము, లేకపోతే ఇదంతా ఒక బలాన్ని పెంచుకోవడం ఇదంతా. అలాగే పండితులు కూడా వాళ్ళ పాండిత్యంతో ఇతరులను ఓడించి, వేరే రాజ్యంలో కూడా ఎవరైనా పండితులు ఉంటే వాళ్ళని ఓడించి అలా ఏవో ఉండేవి. వాళ్ళ గండపెండేరం తొడగడము, ఏవో కిరీటాలు పెట్టడం ఏవో ఉండేవి. అలా వీళ్ళు కూడా ఏం చేశారంటే వేద పండితులైన ఇద్దరు బ్రాహ్మణులు వచ్చి రాజును దర్శించి, సకల విద్యలు మాకు వచ్చు, కాబట్టి సాటైన వారు ఎక్కడ ఎక్కడ లేరు మాకంటే, కాబట్టి మేము దేశంలోని పండితులు శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించి బయలుదేరాం, కాబట్టి మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి అని చెప్పారు.
మా ప్రతిభ నిరూపించగలము అన్నారు. పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తలిసి, ఆ అసలే పరాయి మతాన్ని నిందించడానికి రెడీగా ఉన్న ఇతను బానే ఉందని తలిసి వెంటనే ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించాడు. నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇస్తానని, ఓడిన వారిని దండించుతానని ప్రకటించాడు. నెగ్గిన వారికి బహుమానాలు ఇస్తాను, ఓడిన వారిని దండిస్తాను, కాబట్టి ఎవరైనా ఉన్నారని దండోరా వేయించారు, ప్రకటించారు. అటువంటి బహుమానాలు ఆశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించటం ఇష్టపడని శిష్టాచార్యులు కొందరు తమకంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు. అలాంటి ఇష్టం లేని వాళ్ళు మాకేం అంత సామర్థ్యం లేదని తప్పుకుంటారు. మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుని భయపడి ముందుకు రారు. మనం కూడా చూడండి, కొంతమంది ఏదైనా ముందుకు రావాలనంటే భయం వేస్తుంది, ఓడిపోతామేమోనో లేకపోతే నవ్వుతారనో ఏదో భయం వేస్తుంది. అలా కొంతమంది ముందుకు రాలేదు. వీరంతా ఆ పండితులకు జయప జయపత్రాలు ఇచ్చివేయక తప్పలేదు. అంటే వీరంతా కూడా మరి ముందుకు రాలేదు కాబట్టి ఆ పండితుల్ని మెచ్చుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఆ రాజు ఆ పండితులిద్దరికీ వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు బహుమానమిచ్చి ఏనుగెక్కించి మేళతాళాలతో ఊరేగించాడు. వారికి ఒక అగ్రహారం కూడా ఇచ్చేసాడు. ఎవరు ముందుకు రాలేదు, అప్పుడు వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళకి బహుమానాలు ఇచ్చాడు, సన్మానాలు చేశాడు. వారికి బహుమానాలతో పాటు ఒక అగ్రహారం రాసి ఇచ్చేసాడు. వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదం అయిపోయింది కాబట్టి అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించారు. ఆ నగరంలోనే విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు వాళ్ళు కూడా దూషించారు. రాజు దూషిస్తుంటే వాళ్ళు రెడీగా ఉంటారు. ఒకనాడు వారు రాజుతో, అయ్యా, మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోయింది, కావున ఇక్కడ మాతో వాదనకి ఎవరూ రావట్లేదు, ముందుకు రావట్లేదు. కానీ వాదన లేకుండా మేము చేసే పరిశ్రమ వల్ల ప్రయోజనం ఏమిటి? మేము ఇక్కడ ఉండడానికి ప్రయోజనం లేదు, ఎవరు మాతో రావట్లేదు కాబట్టి కనుక మీరు మాకు సెలవు ఇప్పిస్తే మేము ఈ రాజ్యం నుంచి వెళ్ళి వేరే రాజ్యంలో అంతటా ఈ ఇక్కడంతా సంచారం చేశాం కాబట్టి వేరే రాజ్యంకి వెళ్తాము అని అడిగారు. మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రికలు తీసుకురాగలము అని చెప్పారు. వేరే చోటుకి వెళ్ళి అక్కడ కూడా ఎవరినైనా ఓడించి మళ్ళీ వస్తాం జయంతోటి అని చెప్పారు. రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపాడు. వారు ఏనుగులను ఎక్కి దక్షిణ దిశగా బయలుదేరారు. ఊరూరా తిరిగి జయపత్రికలు అంటే అన్ని చోట్ల ఇంకా ఎవరు ముందుకు రాకపోతే వీళ్ళనే జయం అనిపించుకుని అలా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ప్రజల జయ జయధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసీ గ్రామానికి వచ్చారు. అచ్చట త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారగతుడు అని విని ఆయన్ని దర్శించి, ఏమయ్యా నీవు వేదజ్ఞుడు అయితే మాతో వాదించు, లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు ఒక జయపత్రం ఇచ్చే అని అన్నారు. అంటే మేము మేము చాలా గొప్ప, వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అని ఒక పత్రం ఇచ్చే మాకు, నిజంగా నువ్వు పండితుడు అయితే మాతో వాదించమన్నారు. అందుకు త్రివిక్రమ భారతి, అయ్యా నాకు వేదం రాదు, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజసన్మానాలు అందుకుంటాను కదా, భోగాలు కూడా అనుభవించేవాడిని కదా. నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్న ఒక భిక్షువుని. నాలాంటి వాడికి జయించినా మీకు వచ్చేదేమీ లేదు. మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టే లెక్క అవుతుంది అని చెప్పాడు. ఆ పండితులు, అయ్యా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించటం లేదు, కనుకని మాకు లెక్కలేనన్ని జయపత్రాలు కూడా వచ్చేసినాయి. అలాగే నీవు కూడా ఒకటి వ్రాసివు అయితే, అయితే నీకు రాదా, వాదించలేవా? అయితే మాకు బోల్డ్ జయపత్రాలు వచ్చినాయి, నువ్వు కూడా ఒక ఒక మీరు గొప్పవాళ్ళని ఒక జయపత్రం ఇయ్యి, లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు. అప్పుడు ఆ సన్యాసి వీరికి గర్వం తలకెక్కిందని అర్థమైంది. ఒళ్ళు పాయ తెలియకుండా సాటి పండితులు నిందిస్తున్నారు కాబట్టి వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులు సమర్థులని అనుకున్నాడు. నేను కాదు, నా గురుదేవులు అయితే సమర్థులు, వారి దగ్గరికి వీరిని తీసుకుపోతానని ఆలోచించుకుని వాళ్ళతో ఇలా అన్నాడు, పండితోత్తమ, నేను స్వతంత్రుడని కాదు, గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు, నాకు నేను స్వతంత్రంగా ఏం చేయలేను, మా గురుదేవులు ఉన్నారు, వారి ఆజ్ఞ తీసుకుని మీరు కోరినట్లే ఆ రెంటిలో ఏదో ఒకటి చేయగలను. అంటే నేను మీకు జయపత్రం అన్నా ఇస్తాను, లేకపోతే మిమ్మల్ని ఓడించడానికైనా రెడీ అవుతాను. కాబట్టి మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి అని చెప్పాడు. అందుక మందాదులు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు. వాళ్ళు అంగీకరించి త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళ్తుంటే ఆ దుష్టులు ఇద్దరు ఏనుగు మీద కూర్చుని వెళ్తున్నారు. అంటే సాధు సత్పురుషుల దగ్గర వాళ్ళు నడుస్తుంటే మనం పైకి ఎక్కి కూర్చోవడము, లేకపోతే వాళ్ళు ఎలా ఉంటే మనం కుర్చీలు ఎక్కి కూర్చోవడం, ఇలాంటివి చేయకూడదండి. వాళ్ళ అంటే ఆ మాత్రము ఎందుకు అంటే ఆ వస్త్రానికి కానీ వాళ్ళకి మనుషుల కంటే ఆ వస్త్రము ఇంపార్టెన్స్ అలా ఉంది కాబట్టి వీళ్ళు ఏనుగు మీద కూర్చున్నారు. సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం వలన ఆయు క్షీణమవుతుంది. అంటే శాస్త్రం ఏం చెప్తుందనంటే పెద్దవాళ్ళు మహాత్ముల దగ్గర నీకు వినయం లేకపోతే ఆయుష్ తగ్గిపోతుంది. ఆయుష్ ఎంత తగ్గిపోతుందండి? అది అహంకారం కాబట్టి అహంకారం తలకెక్కితే ఆయుష్ తగ్గిపోతుంది.
కాబట్టి మహాత్ములకి నువ్వు నమస్కారం చేసినా చేయకపోయినా ఆ గౌరవం అనేది ఒకటి ఇవ్వాల్సింది. ఆ రెస్పెక్ట్ అనేది ఇచ్చినప్పుడు మనకు ఒక వినయం వస్తుంది. ఆ వినయంతో మనకి అంటే లోపల అనేక చర్యలు ఉన్నాయండి. అహంకారం వస్తే ఉద్రేకము, లేకపోతే మనలో రకరకాలైన ఎంజైమ్స్ తయారవుతాయి. దానివల్ల లోపల మన ప్రాణశక్తి చాలా ఇబ్బంది పడుతుందని తెలియదు. అందుకే మన పూర్వీకులు ఏం చేశారనంటే మన జీవన విధానంలో అన్నీ అలా పెట్టారు చక్కగా. కాబట్టి లెక్క లేకుండా సాధు సత్పురుషుల వద్దకి నువ్వు అహంకారంతో వెళ్ళడం వల్ల ఆయుష్క్షీణం అవుతుంది. శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు అని శాస్త్రం చెప్పింది మనకి. గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీ గురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఈ పండితులని సంగతి విన్నవించి, పరాత్పర గుడ్లగూబ సూర్యుని చూడలేనట్టే అజ్ఞానాంధులు ఎవరూ కూడా మిమ్మల్ని ఎరుగులేరు. గుడ్లగూబ అది రాత్రుళ్ళు కదండి, అది పగలంతా పడుకుంటుంది, ఒకసారి కూడా సూర్యుని చూడదంట. రాత్రి చీకటిని చూడగలుగుతుంది, మనం చీకటిని చూడలేము. సో అలా ఎలా అయితే గుడ్లగూబ సూర్యుడిని అంటే ఆ కాంతిని చూడలేకపోతుందో, వీళ్ళు కూడా అజ్ఞానాంధ తిమ్మిర తిమిరస్య అంటారు. అజ్ఞానాంధరంతో మిమ్మల్ని అజ్ఞాన అంధులై మిమ్మల్ని ఎరుగలేరు. మీ చేత వారికి హితం చెప్పించడానికై వాళ్ళని మార్చడానికి వారిని ఇక్కడికి నేను తీసుకొచ్చాను. కాబట్టి ఈ మదాంధుల బారి నుండి నన్ను లేదా వేద ధర్మాన్ని కూడా కాపాడండి మీరు. ఎందుకనంటే శాస్త్రము, వేదము, ధర్మాన్ని రక్షించాల్సి ఉంటుంది. మానవుడు తప్పనిసరిగా తన చుట్టూ ఉండే వాటిని ఎలా కాపాడాలో అలాగే ధర్మాన్ని కూడా రక్షించాలి. ఎందుకు? నువ్వు ధర్మాన్ని రక్షించకపోతే వెనక నీ జనరేషన్, నీ పిల్లలు ఆ ధర్మంలో పడి కొట్టుకుంటారు. అది అది మనం చెయ్యకే కదండి పిల్లలు ఎంత కష్టపడుతున్నారు ఇప్పుడు. అంత రెక్లెస్ వచ్చేసింది వాళ్ళకి. అందుకని తిరిగి ఎవరి మీద చూపిస్తారు అదంతా? అదంతా తల్లిదండ్రుల మీదే చూపిస్తారు. ఇంక వేరే వాళ్ళ మీద వినయం విధేయత అనేది ఇంక అసలు ఏ పిల్లల్లోనూ మనం చూడం. ఇంకా అది వాళ్ళు వీళ్ళని లేదు, ఇంక ఏ పిల్లల్లోనూ వినయం కానీ విధేయత కానీ ఏమీ లేదు. దాన్ని ఏమంటారు, మోర తిరిగేయడం అంటారు చూడండి, అలాగా ప్రతి దానికి మాటకి మాట చెప్పడం అంటారు. మాటకి మాట వచ్చేస్తుంది వాళ్ళ నోట్లోంచి. కాబట్టి అదంతా అజ్ఞానము. ధర్మాన్ని మీరు ఎప్పుడైతే కాపాడలేదో అధర్మం వాళ్ళు పోషించేసుకుంటూ ఉంటారు పిల్లలు. వేద ధర్మాన్ని మనం కాపాడాల్సిన డ్యూటీ మనకుంది కాబట్టి మీరు కాపాడాలి. మీ ఆజ్ఞ కోసం వచ్చాను నేను, మీరేది చేయమంటే నేను అది చేస్తాను అని ప్రార్థించాడు. వాళ్ళు మా కాలం వ్యర్థమైపోతుంది, నువ్వెవరెవరినో మాట్లాడుతున్నావు కాబట్టి వ్యర్థమవుతుంది, ఈ మీరు మీరేమైనా వాదిస్తావా లేకపోతే మాకు జయపత్రం ఇస్తావా అని వాళ్ళు అడుగుతున్నారు, ఇతడు జయపత్రం ఇవ్వడు, వాదభిక్ష ఇవ్వడు, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు కనుక మీరు గురు శిష్యుల్లో ఎవరైనా ఆ రెండింట్లో ఏదో ఒకటి చేసి చేసి తీరాల్సింది. ఇంత దూరం మమ్మల్ని తీసుకొచ్చావు, మా గురువు అన్నావు, ఆయన ఇవ్వట్లేదు, నువ్వు జయపత్రం ఇవ్వట్లేదు, లేదా వాదనకి దిగండి అని కంగారు పెడుతున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరాలన్నాడు. శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నాడు, అయ్యా, మీ వంటి వేద విధులు వాదించడం వలన కలిగే ప్రయోజనం ఏమున్నది మాకు? మీరు ఇంత గొప్పవాళ్ళు, మీలాంటి వాళ్ళని మేము వాదించటంలో కలిగే ప్రయోజనం మాకు లేదు. కాబట్టి సాటి విప్రులు ఎవరైనా సాటి విప్రులు ఇలా పరాభవించినందువలన మీకు కలిగే లాభం ఏంటి? సాటి విప్రుల్ని పరాభవిస్తున్నారు, కలిగే లాభం ఏంటి? కాబట్టి యతులమైన మాకు జయించటం వలన వచ్చే గౌరవము, ఓడించినందువల్ల చిన్నతనము ఏమీ ఉండవు. సన్యాసికి గౌరవ గౌరవాలు ఉండవు, ఏం ఉండదండి అసలు. దానికోసం అభిమానము, గౌరవము, ఇలాంటి పొగర్లు, మోహము ఇలాంటివి పెట్టుకుంటే వాడు సన్యాసి అవ్వలేడు. కాబట్టి మేము యతులం కాబట్టి మాకు మీతో వాదించి ఇప్పుడు మీరు సన్మానం చేయటమో లేకపోతే ఎవరో పోగొట్టమో మాకు అవసరం లేదు. అంటే ఓడించినా నెగ్గించినా రెండు సమానమే. అంటే సత్పురుషులు అంటే సత్తుతో సంగమం ఉండేవాళ్ళు. ఆ అంటే పురుష అంటే ఆత్మ, ఆత్మతో సమాగమం. అలాంటి వాళ్ళకి మానవమానాలు కానీ, బయట గౌరవాలు కానీ, లేకపోతే పటాటోపాలు కానీ, లేకపోతే దండలు వేయించుకోవడం కానీ ఇవేమీ ఉండకూడదు. అలాంటివన్నీ స్వీకరించాలని ఆలోచన కూడా ఉండకూడదు, స్వీకరించకూడదు కూడా. అంటే ఒక ధర్మము అంటే ఏ ధర్మము, ఒక ఒక స్థితి అంటే మామూలు స్థితి నుంచి మనము ఇంకొక ధర్మం తీసుకుని ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు దాన్ని కాపాడాల్సి ఉంటుంది, దాని గౌరవం ఏంటో తెలుసుకోవాల్సి ఉంటుంది. పండితులు వాళ్ళ పాండిత్యం ఏదుందో అది దాని ద్వారా లోక కళ్యాణం ఉపయోగించాలి. సాధువులు సత్పురుషులు అందరూ కూడా ఇలాంటి గర్వాలు ఏమీ లేకుండా వాళ్ళని చూసి మిగతా వాళ్ళు నేర్చుకునేలా ఉండాలి. కాబట్టి నేను చెప్తున్నా అంటే మాకు గౌరవం, చిన్నతనము, ఓడించడం ఇవన్నీ ఏమీ ఉండవు. అటువంటి మా వలన మీకు ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మాతో మీరు వాదనకు దిగుతున్నారు, మా వల్ల మీకు ప్రయోజనమే ఉంటుంది అన్నాడు. అందుకు వారిద్దరూ అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు మీరు కూడా మేము గొప్పవాళ్ళం అని ఒక పత్రం ఇవ్వండి, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఇంత దూరం, కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే ఈ పత్రాలన్నీ పోగు చేసుకుని మేము ఎంత గొప్పవాళ్ళం అని చూపించుకుంటున్నారు కాబట్టి మాతో వాదానికి రండి, లేదా మాకు ఒక పత్రం ఇవ్వండి అని పట్టుబట్టారు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అయ్యా, వేదం సంపూర్ణంగా తెలుసుకోవడము బ్రహ్మాదులకి సాధ్యంగా లేదు, వేదాలు అపారమైనవి. అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవేగడమే అవుతుంది కదా.
నిజంగా వేదం అర్థం చేసుకుంటే ఇలా ఉండరు. కాబట్టి వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం అంటే అది బ్రహ్మ విద్య ఉన్న వాళ్ళకి తప్పించి మామూలు సామాన్య వాళ్ళకి కాదు. వేదాలు అపారమైనవి. అటువంటి వేద విధులను చెప్పుకోవడం ఎలా మీరు విర్రవేగడం కదా అని అన్నాడు. ఈ జయపత్రాల వల్ల కలిగే ప్రయోజనం ఏముంది? మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు. అప్పుడు వాళ్ళు రోషంతో, అయ్యా, మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మీరు మాట్లాడుతున్నారు. మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాం, మమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు అని గర్వంతో చెప్పారు. అలా గర్వంతో చెప్పారు. అయితే గురుడు ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు. మా గురించి మీకు తెలీదు, మేము చాలా సామర్థ్యంగా ఉన్నాము, కాబట్టి మేము అన్ని వేదాలు నేర్చుకున్నాము, సాంగోపాంగంగా అంటే పూర్ణంగా వేదమంతా నేర్చుకున్నాం, మమ్మల్ని మించిన వారు ఎవ్వరూ లేరు అని చెప్పారు. వాళ్ళ గర్వం అనిచేది నెక్స్ట్ అధ్యాయంలో చెప్తారు. ఈ అధ్యాయంలో అంతవరకే చెప్పడం జరిగింది. ఇరవై ఆరో అధ్యాయంలో ఏం జరిగింది అనేది ఇరవై ఆరో అధ్యాయంలో తెలియజేస్తారు. ఓకే, అది శ్రీ గురు చరిత్ర ఇరవై ఐదో అధ్యాయము సమాప్తము. నమస్తే.